స్తుతి ప్రశంసా నా యేసుకే.
మరుగుపరుచుకొని నీ సత్యమైన వాక్యం, నీ సత్యమైన ప్రేమను ప్రభా అయా సూటిగా తేటిగా మీరు మాట్లాడమని నా ప్రభువును నా రక్షకుడైన నజరేయుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తున్నాం కన్న తండ్రి, ఆమేన్. ఈ పునరుత్థానపు ఆదివారానికి కూడి వచ్చిన మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. ప్రతి వారికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. ప్రభు ప్రేమ మీ అందరికీ తోడై ఉండును గాక. ప్రభు ప్రేమ మిమ్మల్ని కరుణించును గాక. ప్రభు ప్రేమలో మీరు ఆశీర్వదించబడును గాక. ఆమేన్. నిజంగా దేవుని యొక్క మహాకృప, మహా సంకల్పంలో ఈరోజు మిమ్మల్ని మిమ్మల్ని మమ్మల్ని అందరినీ కూడా దేవుడు ప్రేమిస్తూ, కాపాడుతూ, రక్షిస్తూ, ఆదరిస్తూ గొప్ప ప్రేమను ఈరోజు ఆయన నిలిపినందుకు, ఆయన మనల్ని మనతో ఆ ప్రేమను ఉంచినందుకు మనం ఆయన ఆరాధించడానికి ఈరోజు వచ్చాం. ఆయన ఆరాధించడానికి వచ్చిన ఈరోజు ప్రభు నీతో కొన్ని విషయాలను చాలా తేటగా మాట్లాడాలనుకుంటున్నాడు. కొన్ని విషయాలను చాలా జాగ్రత్తగా నీతో మాట్లాడాలని ప్రభు ఆశపడుతున్నాడు. చాలా జాగ్రత్తగా క్లుప్తంగా మరి వాక్యాన్ని వినవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. దేవుడు ఈరోజు నా అంశము, దేవుని ఎదుట నువ్వు నమ్మకమైన దాసుడుగా, దేవుని ఎదుట నువ్వు నమ్మకమైన దాసుడుగా, దాసురాలుగా, దేవుని ఎదుట నమ్మకమైన దాసుడిగా, దాసురాలుగా నీవు నేను ఉండాలి అంటే దేవునితో మనము పెనవేసుకుని నడవటం, ఆయనతో నిలబడటం, ఆయనతో కలిసి నడవటం. ఒకసారి మనము దెస్సలోనిక మనము మరి దెస్సలోనికి సంఘానికి రాస్తూ ఉన్నాడు. మరి ప్రకటన గ్రంథము రెండవ ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం నుంచి ప- పదకొండవ వచనం వరకు. ప్రకటన ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం నుంచి పదకొండవ వచనం వరకు తీసిన వారు తీసిన వారు క్లుప్తంగా మరి త్వర త్వరగా వాక్యాన్ని చదవలసిందిగా కోరుచున్నాను.
స్ముర్నలో ఉన్న సంఘపు దూతకు ఈలాగు వ్రాయుము.
ఆ స్ముర్నలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయుము, మొదటి వాడను కడపటి వాడను అయి ఉండి
మొదటి వాడును కడపటి వాడును అయ్యుండి మృతుడై మరలా బ్రతికిన వాడు
మృతులై మరలా బ్రతికిన వాడు చెప్పు సంగతులేమనగా, నీ శ్రమను దరిద్రతను నేనెరుగెదను, అయినను నీవు ధనవంతుడివే.
చెప్పు సంగతులేవనగా, శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును. అయినను నీవు ధనవంతుడవే. తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను వారి వలన
తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజపు వారి వలన
నీకు కలుగు దూషణనే ఎరుగు నేను ఎరుగుదును.
నీకు కలుగు దూషణను నేను ఎరుగుదను.
నీవు పొందబోవు శ్రమలకు భయపడకుము.
పొందబోవు శ్రమలకు భయపడకుము.
ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని
ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని
చెరలో వేయింపబోచున్నాడు.
చెరలో వేయించబోచున్నాడు.
పది దినములు శ్రమ కలుగును.
పది దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము.
మరణము వరకు నమ్మకముగా ఉండుము. నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను.
నేను నీకు జీవ కిరీటమును ఇచ్చెదను.
ఇచ్చేదను.
చాలమ్మా, దేవుని యొక్క నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ మూడు విషయాలు నేను చాలా క్లారిటీగా మీతో మాట్లాడతాను. దేవుడు మూడు విషయాలు మీకు తెలియపరచాలనుకుంటున్నాడు. మనము దేవుని ఎదుట నమ్మకంగా ఉండాలి అంటే మనలో మూడు లక్షణాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకటి, దరిద్రతలో నమ్మకంగా ఉండాలి. దేనిలో? దరిద్రత. ఆ దరిద్రతలో నమ్మకంగా ఉండటం ఎలా? అసలు దరిద్రత అంటే ఏంటి? అసలు దరిద్రత, ఆ దరిద్రత ఎవరికి వస్తుంది? ఈ లోకంలో ధనం కలిగిన వారు ఉన్నారు, దరిద్రతమైన జీవితం ఉన్నవారు ఉన్నారు. దరిద్రమైన జీవితం ఉన్నవారు లోకములో వారు చాలా హీనంగా కనపడతారు. ఈ లోకంలో చాలా హీనమైన జీవితం కనపడుతుంది వారిలో. ఈ లోకంలో వారిలో చాలా హీనమైన బ్రతుకు కనపడతా ఉంటది. అయితే ధనవంతులు ఎలా అంటే చాలా అందమైన బట్టలు వేసుకుంటారు, చాలా నీతిగలమైన బట్టలు వేసుకుంటారు, చాలా పవిత్రమైనగా, చాలా నీతిగా వస్త్రాలను ఎంత పవిత్రంగా ఉంటారంటే వారు చాలా పవిత్రంగా ఉంటారు. అయితే ఈ రోజు దేవుని ఎదుట నమ్మకంగా ఉండాలి అంటే, దేవుడు మన నమ్మకాన్ని దేవుడు చూడాలి అంటే, మన నమ్మకాన్ని దేవుడు కనిపెట్టాలి అంటే, ఆ నమ్మకం ద్వారా మనం పరలోకానికి వెళ్ళాలి అంటే మనం మొట్టమొదటిగా మన దరిద్రతలో మన దరిద్రతలో మనం ఎలా ఉండాలో తెలుసా? దేవుని ఎదుట నమ్మకంగా ఉండటం నేర్చుకోవాలి. చాలా మంది లైఫ్ స్టైల్లో ఒక చిన్న శ్రమ వస్తే, ఒక చిన్న దరిద్రత వస్తే, ఒక పది లక్షలు అప్పు అయిందనుకో, యేసు ప్రభుని నమ్ముకోవటం వల్ల, యేసు ప్రభుని అనుసరించడం వల్ల, యేసు ప్రభుని మేము నమ్ముకున్నాం కాబట్టి, యేసు ప్రభుని మేము అనుసరిస్తున్నాం కాబట్టి, ఈ యేసు ప్రభుని మేము కలిగి ఉన్నాం కాబట్టి ఇదిగో మాకు ఈ దరిద్రత వచ్చింది, మాకు ఇంకా ఈ బ్రతుకు వద్దు, మాకు ఇంకా ఈ జీవితం వద్దు, మాకు ఇదిగో ఈ లైఫ్ స్టైల్ అసలు ఇంకో వద్దే వద్దు.
మేము ఇక నుంచి, ఈ సమయం నుంచి, ఈ గడియ నుంచి యేసు ప్రభుని కలిగి మేము బ్రతకలేం, యేసు ప్రభుని కలిగి మేము జీవించలేం. చాలా మంది వారి జీవితంలో నమ్మకం లేకుండా బ్రతుకుతున్నారు. మనము మనకు కలిగి ఉన్న దరిద్రతలో మొట్టమొదటిగా నమ్మకం ఉండటం నేర్చుకోవాలి. మనకు కలిగిన ఈ దరిద్రతలో మనం నమ్మకం ఉండటం నేర్చుకోవాలి. ఎవరి ఎదుటో తెలుసా? దేవుని ఎదుట. అందుకే ప్రభు అంటాడు, స్వర్ణాలో ఉన్న సంఘపు నీ దరిద్రతని నేను ఎరిగిన అయినను నీవు ధనవంతుడివే. ఈరోజు మనము ఎవరైనా దరిద్రులతో దరిద్రతతో బాధపడుతున్నట్టే నువ్వు ధన్యురాలివమ్మా. ఈరోజు శ్రమలతో నువ్వు బాధపడుతున్నట్టయితే నువ్వు ధన్యురాలివి. నువ్వు దరిద్రతతో బాధపడుతున్నట్టయితే నువ్వు ధన్యురాలివి. ఈ రోజు నీకు గృహం లేదా అయితే నువ్వు ధన్యురాలివి. ఈ రోజు నీకు ధనము లేదా నువ్వు ధన్యురాలివి. ఎందుకోసమో తెలుసా? నమ్మదగిన దేవుడు మనకున్నాడు, నీతి కలిగిన దేవుడు మనకున్నాడు, న్యాయమైన దేవుడు మనకున్నాడు, పరిశుద్ధమైన దేవుడు మనకున్నాడు. ఈ లోకంలో నీకు ఇల్లు లేదేమో, నీకు పరలోకంలో దేవుడు అందాలమైన భవనాన్ని బంగారంతో కట్టించబోతున్నాడు. హల్లెలూయా. దేనితో? బంగారముతో, వజ్రాలతో దేవుడు నీకు మంచి గృహాన్ని సిద్ధపరుస్తూ ఉన్నాడు. నువ్వు అక్కడ ధనవంతుడివే. అక్కడ నువ్వు ఏంటిది? ధనవంతుడివే. ఆ ధనమైన ఇల్లుని నువ్వు ఇవ్వటానికి, నీకు ధనమైన ఇల్లుని దేవుడు ఇవ్వటానికి దేవుడు నమ్మదగిన వాడు. ఈ రోజు నువ్వు నేను ఎలా ఉండాలో తెలుసా? నీ దరిద్రతలో నువ్వు దేవుని ఎదుట నమ్మకంగా ఉండాలి. నమ్మకము కలిగిన బల మంచి దాసుడా, నమ్మకం కలిగిన బల మంచి దాసురాలా అని ప్రభు అనేలా, ఆ ప్రభువు నిన్ను పలకరించేలా, ప్రభు నిన్ను ఆదరించేలా, ప్రభు నిన్ను ఆదుకొనేలా నువ్వు మారాలి. ధనవంతుడు లాజరు ఉన్నాడు. లాజరు దరిద్రుడు. ఆ దరిద్రుడైన లాజర్ని దేవుడు తీసుకెళ్లి పరలోకంలో పెట్టాడు. ఆయనకి తినటానికి ఆహారం లేదమ్మా, ఆయనకి వేసుకోవటానికి బట్టలు లేవమ్మా. ఆయన బహుమైన దరిద్రుడు. ఈరోజు నువ్వు నేను అదే స్థితిలో ఉన్నామేమో. కానీ ఈరోజు ప్రభు నిన్ను ఒక్క మాట హెచ్చరిస్తున్నాడు. నీ ఆత్మీయతలో నువ్వు దరిద్రులతో ఉన్నావు. నీ ఆత్మీయతలో నువ్వు దేవునికి నచ్చినట్టు బ్రతకాలి. దేవునికి ఇష్టమైన పాత్రగా బ్రతకాలి. దేవునికి ఇష్టమైన పాత్రగా బ్రతకటానికి నీ ఈ లోకంలో దరిద్రతలోకి వెళ్ళినా పర్వాలేదు. ఎందుకంటే పరలోకంలో నీ కోసం సమస్త నిధి కలిగి ఉంది. ఆ సమస్త నిధిని దేవుడు ఇవ్వటానికి ఈ రోజు మనతో ఉన్నాడు. ఆ సమస్త నిధిని నీకు నాకు ఇవ్వటానికి, ఆ సమస్త నిధిని నీకు నాకు ఇవ్వటానికి ప్రభు నమ్మదగిన వాడు.
ఆ నమ్మకమైన దేవుడు ఈరోజు నీతో నాతో ఉన్నాడు. ఆ నమ్మకమైన దేవుడు నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు. ఆ నమ్మకమైన దేవుడు నిన్ను నన్ను ఆదరిస్తున్నాడు. నువ్వు నేను ఎక్కడుండాలో తెలుసా? మన కలిగి ఉన్న దరిద్రతలో మన పరిశుద్ధతను కోల్పోకూడదు. లాజరు తన పరిశుద్ధతను కోల్పోలేదమ్మా. తనకి ఎంత దరిద్రత కలిగినా, ఎంత వేదన కలిగినా, ఎంత రోదన కలిగినా తను తనకున్న దరిద్రతనులో దేవుని ఎదుట తనకున్న ప్రేమను కోల్పోలేదు. అందుకే ఆయన దేవుడు తీసుకెళ్ళి ఎక్కడ పెట్టాడో తెలుసా? ఎక్కడ పెట్టాడు? అబ్రహామున రొమ్మున ఆనుకునేలా చేశాడమ్మా. ఈరోజు ఆ దరిద్రతలో నువ్వు ఉన్నట్టయితే, ఆ దరిద్రత నీకు కలిగి ఉన్నట్టయితే నువ్వు నమ్మకమైన బల మంచి దాసురాలివి, నమ్మకమైన బల మంచి దాసురాలివి. ఎందుకంటే ప్రభు నిన్ను నీ దరిద్రతలో నువ్వు ఉన్నట్టయితే ఈరోజు నీవు ధనవంతుడివే. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజు మనం అందరము ధనవంతులమే. ఎక్కడో తెలుసా? యేసు క్రీస్తు ప్రభు వారిలో, యేసు క్రీస్తు రక్షణలో, యేసు క్రీస్తు ప్రేమలో, యేసు క్రీస్తు సంకల్పములో, యేసు క్రీస్తు పరలోకములో మనమందరము ధనవంతులమే. ఆ ధనము నీకు ఇవ్వడానికి ప్రభు సిద్ధము. అది పొందుకోవడానికి నువ్వు సిద్ధమా? అది నువ్వు పొందుకోవాలంటే దేవుని ఎదుట నమ్మకంగా ఉండాలి. నీ ఆత్మీయ జీవితాన్ని కాపాడుకుంటూ, నీ ఆత్మీయ జీవితాన్ని బలపరుచుకుంటూ, నీ ఆత్మీయ జీవితాన్ని స్థిరపరచుకుంటూ, నీ ఆత్మీయ జీవితాన్ని ప్రభువుతో నడిపిస్తూ, నీ ఆత్మీయ జీవితాన్ని ప్రభువులో నిలబెడుతూ, ప్రభువులో ఆనుకుంటూ, ప్రభు యందు నువ్వు నిలుపుకొని నీ ఆత్మీయ జీవితాన్ని నీ దరిద్రతలో కూడా నీ ఆత్మీయ జీవితాన్ని కాపాడుకుంటూ ప్రభువులో నువ్వు నడిచినట్టయితే నీవు ధనవంతుడివే, బలా మంచి దాసురాలా అని నీతో ప్రభు నీ మీద ముద్ర వేయబోతున్నాడు. ఆ ముద్ర నువ్వు కలిగి ఉండాలంటే, ఆ కిరీటం నువ్వు కలిగి ఉండాలంటే, ఆ పరలోకంలో సమస్త నిధిలో నువ్వు కలిగి ఉండాలంటే, ఈ రోజు సుర్నాలో ఉన్న సంఘంలో ఏముందో తెలుసా? దానిలో ఉన్న వారిలో ఎంతో మంది దరిద్రతలకు వెళ్ళారు. అయినా వారితో ప్రభు అంటున్నాడు, నీవు ధనవంతుడివే. అయితే వారితో ఒక మాట హెచ్చరిస్తున్నాడు. రెండోదిగా, నీ శ్రమలో నువ్వు నమ్మకంగా ఉండాలి. దేనిలో? శ్రమలో నమ్మకం ఉండాలి. దరిద్రతలో నమ్మకం ఉండటం వేరు, శ్రమలో నమ్మకం ఉండటం వేరు. యోబుకి శ్రమ కలిగినది. యోబుకి ఎంతో శ్రమ, చెప్పలేనంత శ్రమ. ఆ శ్రమ దేని మీద వచ్చిందో తెలుసా? శరీరం మీద వచ్చింది. ఆ శరీరం మీద కుష్టి రోగం వచ్చింది. ఆ కుష్టి రోగము ఆ కుష్టి రోగము ఎంతో గీరుకుంటూ ఉన్నాడు. పురుగులు పాకుతున్నాయి, కుక్కలు వచ్చి ఆయన శరీరాన్ని నాకుతూ ఉన్నాయి.
చూడండమ్మా, నిజంగా కుక్కల శరీరం నాకుతున్నాయంటే ఎంత దీనమైన స్థితిలోకి వెళ్ళిపోయాడు, ఎంత శ్రమ కలిగిందో. ఈరోజు చాలా మందికి రోగాల వల్ల శ్రమలు కలుగుతుంది, చాలా మందికి ఎదుటి వారి వల్ల నిందలు అవమానాల వల్ల శ్రమ కలుగుతుంది. అయినా ప్రభు అంటున్నాడు, నీకు శ్రమ కొద్దిగా కాలమే ఉండను, పది దినములే ఉండును. బైబిల్లో ఎక్కడైనా పది దినములైనా కొద్ది కాలం అంటే మూడున్నర సంవత్సరాలు. గుర్తు పెట్టుకోండి, రాసుకునేవారు రాసుకోండి. కొద్ది దినములని కానీ మూడు లేదా పది దినములని కానీ ఎక్కడైనా రాయబడితే అది మూడున్నర సంవత్సరాలకి సంబంధించిన కాలం పరిమితి. మనకి ఎన్ని రోజులు శ్రమో తెలుసా? కొద్దిగా కాలమే. ఆ కొద్దిగా కాలమే మూడున్నర సంవత్సరాలు. మూడున్నర సంవత్సరాల శ్రమను మనం భరించినట్టయితే పరలోకం అనే సమస్త నిధిలో నీకంటూ ఒక గొప్ప అద్భుతమైన యోబు లాంటి యోబు లాంటి శ్రమను నువ్వు భరించాలి. పేతురు లాంటి శ్రమను నువ్వు భరించాలి. యోబు లాంటి శ్రమను నువ్వు భరించాలి. అందరి లాంటి శ్రమను నువ్వు భరించాలి. పౌలు లాంటి శ్రమను నువ్వు భరించాలి. యోబు లాంటి శ్రమను నువ్వు భరించాలి. పౌలు లాంటి శ్రమను నువ్వు భరించాలి. అలా నువ్వు భరిస్తున్నట్టయితే ఈరోజు నువ్వు ధన్యుడివే. ఈరోజు నువ్వు ధన్యుడివే. ఎందుకంటే నువ్వు దేవుని ఎదుట నమ్మకం ఉన్నావు, మనుషుల ఎదుట కాదు. అందుకే అంటాడు చూడండి ఒకసారి మీరు చూడండి, కీర్తన గ్రంథము కీర్తన గ్రంథము ముప్పై నాలుగో కీర్తన కీర్తన గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన పదిహేడవ వచనం.
నీతిమంతులు మొరపెట్టగా
నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి.
యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును.
అబ్బా చాలమ్మా, ఈరోజు నీకు శ్రమ కలిగిందా? శ్రమ కలిగినప్పుడు హల్లెలూయా. శ్రమ కలిగినందుకు హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభా, ఈ శ్రమ మాకున్నందుకు వందనాలు ప్రభా. ఈ శ్రమను మా పైన మీరు దాచినందుకు వందనాలయ్యా. ఈ శ్రమను మీరు మా పైన ఉంచినందుకు వందనాలు. ఈ శ్రమలో నువ్వు నన్ను బల మంచి దాసుడుగా, బల మంచి దాసురాలుగా ప్రభు నిన్ను కొలిమిలో వేయబడిన బంగారము వలె, కొలిమిలో వేయబడిన అద్భుతమైన శ్రేష్టమైన పాత్రగా నిన్ను తీర్చిదిద్దాలనుకుంటున్నాడు. ఈ రోజు నువ్వు అలా తీర్చిదిద్దబడాలంటే నీ శ్రమలను భరించడం నేర్చుకోవాలి. నీ శ్రమల్లో నువ్వు ఓర్పుని భరించడం నేర్చుకోవాలి. నీ శ్రమల్లో నువ్వు ఓదార్పుని కలిగి ఉండటం నేర్చుకోవాలి. నీ శ్రమల్లో ప్రభుని ఆనుకోవటం నేర్చుకోవాలి. ఇలా నువ్వు ఎప్పుడైతే ఆనుకోవటం నేర్చుకుంటావో, ఇలా ఎప్పుడైతే ప్రభుని ఆదరించడం నేర్చుకుంటావో, ప్రభు నిన్ను దీవించడం మొదలు పెడతాడు. ఎక్కడో తెలుసా?
యోబుకి కోల్పోయిన అన్నీ కూడా మరలా రెండింతలు తిరిగి వచ్చినాయి. ఈరోజు నువ్వు ఏదైనా ప్రభు నిమిత్తం కోల్పోయావేమో, ప్రభు నీకు రెండింతలు ఇవ్వడానికి ప్రభు సిద్ధం. అయితే ప్రభు నీతో ఒక్క మాట అంటున్నాడు, నువ్వు నీ శ్రమలో నమ్మకంగా ఉంటూ నేర్చుకో. దేనిలో? మనము శ్రమలో నమ్మకం ఉంటూ నేర్చుకోవాలి. ఆ శ్రమలో నమ్మకం ఉండటం ఎప్పుడైతే మనం నేర్చుకుంటామో, ఆ శ్రమలో నీతిగలగా ఎప్పుడైతే మనం నేర్చుకుంటామో, ఆ శ్రమ మనల్ని అందమైన పాత్రగా తీర్చి, దేవునికి ఇష్టమైన పాత్రగా తీర్చిది. దేవునికి ఇష్టమైన పాత్రగా మనం ఉన్నట్టయితే, దేవునికి పరిపూర్ణమైన పాత్రగా మనం ఉన్నట్టయితే, దేవుడు మనల్ని అబ్బా రెండు చేతులెత్తి కౌగిలించుకుంటే ఎంత బాగుంటది. దేవుడే వచ్చి రా బలా మంచి దాసుడని కౌగిలించుకుంటే ఎంత బాగుంటది. అబ్రహాముని రమ్మున ఎలా అయితే దరిద్రుడు అనుకున్నాడో, ఈరోజు ఆ భాగ్యం నీకు నాకు కలిగి ఉంది. ఆ ధన్యత నీకు నాకు కలిగి ఉన్నది. స్వర్ణలో ఉన్న సంఘములో దరిద్రత ఉంది, దానికి ఎన్నో శ్రమలు ఉన్నాయి, ఎన్నో నిందలు ఉన్నాయి, ఎన్నో అవమానాలు ఉన్నాయి. అయినను యేసు క్రీస్తు కొరకు కనిపెడుతుంది. ఈ రోజు ఈ సంఘములో ఉన్న నీవు నేను కూడా, క్రీస్తు సంఘములో ఉన్న నీవు నేను కూడా, క్రీస్తుని ఆనుకున్న నీవు నేను కూడా ఎలా ఉండాలో తెలుసా? శ్రమలో నమ్మకంగా ఉండాలి. మనం నమ్మకంగా లేమేమో, మనం అలా నమ్మకంగా బ్రతకట్లేదేమో. పిల్లలు స్కూల్లో నమ్మకంగా ఉండాలి, చదువుల్లో నమ్మకంగా ఉండాలి, తల్లిదండ్రుల ఎదుట నమ్మకం ఉండాలి. తల్లిదండ్రుల ఎదుట నమ్మకంగా నిలబడటం నేర్చుకోవాలి చిన్న పిల్లలు. అప్పుడే వారికి వారు ఏది అడిగితే తల్లిదండ్రులు అది తీసుకొచ్చి కొని పెడతారు. ఎందుకో తెలుసా? నా కొడుకు నా మాట వింటాడు, నా కూతురు నా మాట వింటదని ఏమి నమ్మకం ఉంటాం. చిన్నపిల్లలు మీ అమ్మ మీ నాన్న చెప్పిన మాట ఏంటో మీరు నేర్చుకుంటే, మీరు ఒక్క చాక్లెట్ అడిగితే మీ నాన్న చాక్లెట్ డబ్బానే తీసుకొస్తాడు. మీకు చాక్లెట్ డబ్బా బాగుంటుందా, చాక్లెట్ బాగుంటుందా? చాక్లెట్ డబ్బాలేమో ఇన్ని చాక్లెట్ ఉంటాయి. ఒక్క చాక్లెటే మీకు కావాలా, లేకపోతే ఇన్ని చాక్లెట్లు కావాలా? ఎన్ని చాక్లెట్లు కావాలి? ఎక్కువ చాక్లెట్లు కావాలా, తక్కువ కావాలా? ఎక్కువ కావాలా, తక్కువ కావాలా? ఎక్కువ కావాలి. ఎందుకోసం తెలుసా? ఇన్ని ఉంటే చాలా రోజులు తినొచ్చు, ఒక్కటుంటే కొద్దిసేపులు అయిపోయింది, కరిగిపోయింది పాపం అది. ఈరోజు యేసుక్రీస్తును ఆనుకున్న నీవు నేను కూడా శ్రమలో నమ్మకంగా ఉంటే నీకు ఒకటి కాదు, కొన్ని వేల దీవెనలు రాబోతున్నాయి.
కొన్ని వేల దీవెనలు నీ పైన దేవుడు కుమ్మరించబోతున్నాడు. అయితే నీకు కలిగి ఉన్న శ్రమలో నమ్మకం ఉండాలి. ఆ కొన్ని వేల దీవెనలు నువ్వు పొందుకోవాలంటే, ఆ కొన్ని వేల దీవెనలు నువ్వు అనుభవించాలంటే, నువ్వు దీవెన కలిగిన దాసురాలుగా, దీవెన కలిగిన దాసుడిగా నువ్వు ఉండాలంటే, స్వర్ణలో ఉన్న సంఘములో ఎలా అయితే కొద్దిగా వేదన ఉందో, కొద్దిగా శోధన ఉందో, ఆ శోధన వేదన ఎలా అయితే తను భరిస్తుందో, నువ్వు నేను అలా విధంగా భరించాలి. అది ఎప్పుడైతే నువ్వు భరించడం నేర్చుకుంటావో, దేవుడు పరలోకమనే నిధిలో నీకు కొన్ని కోట్ల సమూహమును ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. ఆ సమూహముతో నువ్వు వచ్చేటప్పుడు ప్రభువుతో పాటు నువ్వు రాబోతున్నావు, ప్రభును నువ్వు ఆదరించబోతున్నావు, ప్రభువును నువ్వు ఆదుకోబోతున్నావు. ప్రభువును నువ్వు ఆనుకున్నట్టయితే ఎంత గొప్పగా ఉంటుందో చూడమ్మా. అందుకంటాడు, నీతిమంతుడి కంట నీతిమంతుడు మొరపెట్టగా ఆయన ఆలకిస్తాడంట. ఈరోజు నువ్వు నేను శ్రమల్లో నీతిమంతుడిగా మారాలి. నువ్వు నేను శ్రమల్లో నీతిమంతురాలుగా మారాలి. నువ్వు నేను శ్రమల్లోను, వేదనలోను, నిందలోను, అవమానాల్లోను, ప్రతి దానిలో కూడా ప్రభు కొరకు నమ్మకమైన దాసురాలుగా మారాలి. అలా ఎప్పుడైతే నువ్వు మారటం నేర్చుకుంటావో, అలా ఎప్పుడైతే నువ్వు ప్రభు ఎదుట ఆనుకోవటం నేర్చుకుంటావో, అప్పుడు ప్రభు నిన్ను గొప్ప పాత్రగా, గొప్ప నిధిగా, గొప్ప సంకల్పంగా నిన్ను తీర్చిదిద్దుతాడు. అలా నిన్ను తీర్చిదిద్దినప్పుడు నువ్వు పట్టజాలంత దీవెనలను పొందుకుంటావమ్మా, విస్తారమైన దీవెనలను పొందుకుంటావు. అటువంటి దీవెనలు నీకు కలిగి ఉండాలంటే నువ్వు ప్రభు ఎదుట నమ్మకం ఉండాలి. మనుషుల ఎదుట కాదు, మనుషుల ఎదుట ఎవ్వరి ఎదుట కాదు. యేసు క్రీస్తుడు ఒక్కడి ఎదుట నమ్మకం ఉంటే చాలు. ఆయన ఒక్కడి ఎదుట నీతిమంతుడిగా ఉంటే చాలు. ఆ ఒక్కడే నిన్ను పరలోకం అంతటికి నీతిమంతురాలా చేస్తాడు. ఈ లోకంలోనే కాదు, నిత్య రాజ్యాల్లో కూడా నిన్ను నీతిమంతుడిగా, నీతిమంతురాలుగా ఆయన తీర్చిదిద్దగలిగిన దేవుడు. అయితే ఈరోజు నీలో ఏ పాపమన్నా దాగి ఉందా? ఏ శ్రమలైనా నువ్వు పడిపోయావా? ఏ నిందలైనా నువ్వు పడిపోయావా? ఏ అవమానాలైనా నువ్వు పడిపోయావా? లేదా ఏ దరిద్రతలైనా నువ్వు పడిపోయావా? ఏ వేదనలైనా నువ్వు పడిపోయావా? ఏ రోదనలైనా నువ్వు పడిపోయావా? అయితే ఇదే రక్షణ దినం, ఇదే రక్షణ గడియ. చాలా మంది రోగాలను బట్టి దేవుని వదిలిపెడతారు. చాలా మంది వారు కలిగిన జీవితాలను బట్టి దేవుని వదిలిపెడతారు. అయితే నువ్వు నేను అలా ఉండటానికి వీల్లేదు, అలా బ్రతకడానికి వీల్లేదు. అందుకే అంటాడు మూడోదిగా, మూడోదిగా అంటాడు ఆయన ఏమంటాడు చూడండి ఒకసారి తొమ్మిదో వచనం, తొమ్మిదో వచనాన్ని ఒకసారి చదవనమ్మా. ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం తొమ్మిదో వచనం.
నీ శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును.
నీ శ్రమను నీ దరిద్రతను నేను ఎరిగెదను.
అయినను
ఆ పదవచనం చదవనమ్మా.
ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని
ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని
చెరలో వేయింపబోచున్నాడు.
చెరలో వేయింపబోచున్నాడు.
పది దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము.
పది దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకంగా ఉండుము,
నేను నీకు జీవ కిరీటం ఇచ్చెదను.
నేను నీకు జీవ కిరీటాన్ని ఇచ్చేదను. బా, దేవుడు ఎంత గొప్ప మాట మాట్లాడుతున్నాడు. మనం ఎక్కడ ఉండాలో తెలుసా? మనకు కలిగి ఉన్న శోధనలో నమ్మకంగా ఉండాలి. మనకు కలిగిన వేదనలో నమ్మకంగా ఉండాలి. అలా ఎప్పుడు నువ్వు నేను నమ్మకంగా ఉంటాము, అలా ఎప్పుడు నువ్వు నేను నమ్మకంగా జీవిస్తాము, ఆ నమ్మకమైన బల మంచి దాసురాలుగా నువ్వు నేను ఉంటాము. అయితే నీకు కలిగిన దానిలో నువ్వు నమ్మకంగా ఉంటే నీకు జీవ కిరీటాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. జీవ కిరీటాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. జీవ కిరీటాన్ని ప్రభు నీకు అనుగ్రహింపబోతున్నాడు. జీవ కిరీటాన్ని ప్రభు ఈ రోజు నీకు ఇవ్వబోతున్నాడమ్మా. ఆ జీవ కిరీటాన్ని నువ్వు పొందుకుని, ఆ జీవ కిరీటాన్ని నువ్వు అనుభవించి, ఆ జీవ కిరీటాన్ని నువ్వు కలిగి ఉండి, ఆ జీవ కిరీటంలో నువ్వు ముందుకెళ్తే ప్రభు నిన్ను అనేకులకు నువ్వు ఆశీర్వాదంగా మారుస్తాడు. అనేకులమైన జీవితాలకు నిన్ను ఆశీర్వాదంగా మారుస్తాడు. అనేకమైన జీవితాలకు ప్రభు నిన్ను ఆశీర్వాదం నిలబెట్టుకోవచ్చున్నాడు. ఆ ఆశీర్వాదం నీకు కావాలని, ఆ ఆశీర్వాదం నువ్వు కలిగి ఉండాలని, ఆ ఆశీర్వాదంలో నువ్వు ముందుకు వెళ్ళాలి అంటే, ఆ ఆశీర్వాదంలో నువ్వు ప్రభుని ఆరాధించాలంటే నువ్వు ఎలా ఉండాలో తెలుసా? శ్రమల్లో నమ్మకం ఉండాలి. శ్రమల్లో నమ్మకంగా నిలబడటం మొదలు పెట్టాలి. అప్పుడు దేవుడు జీవ కిరీటాన్ని పోతున్నాడు. ఎప్పుడు వరకు మన నమ్మకం ఉండాలి? మరణము వరకు. ఎప్పటి వరకు? ఈ లోకంలో కన్ను మూసే క్షణం వరకు కూడా నువ్వు నేను ఎలా ఉండాలో తెలుసా? దేవుని ఎదుట నమ్మకంగా ఉండాలి. అలా ఎప్పుడైతే మనం నమ్మకంగా ఉంటామో ప్రభు మనల్ని దీవిస్తాడు, ప్రభు మనల్ని ఆశీర్వదిస్తాడు, ప్రభు మనల్ని ఆదరిస్తాడు. ప్రభు ఆదరించడమే కాదు కానీ మనల్ని గొప్పగా ఆశీర్వదించి మనల్ని ప్రధానులుగాను, అధికారులుగాను, న్యాయాధిపతులుగాను, అద్భుతమైన ప్రేమ కలిగిన బిడ్డలుగాను ప్రభు నిన్ను నన్ను దాచి ఉంచుతాడు. అలాంటి కృప నీకు నాకు కలిగి ఉండును గాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతమైన దేవా, మహా కనికరము కలిగిన ప్రభువా, నీ ఘనమైన శ్రేష్టమైన పాదాలు ఎదుర్కొస్తున్నామయ్యా. నిజంగా దేవా, నీ ఎదుట నమ్మకంగా ఉన్నానని సెలవిచ్చావు తండ్రి. ఈరోజు మా అంశము ప్రభువా, దేవుని ఎదుట నమ్మకంగా ఉంటున్నావా అని మాతో హెచ్చరిస్తూ వచ్చావు. ప్రభువా, మా దరిద్రత మేము నమ్మకం ఉండలేదయ్యా, మా కలిగిన శ్రమలో మేము నమ్మకం ఉండలేదయ్యా. అయా తండ్రి దేవా, మేము శోధింపబడినప్పుడు నమ్మకం ఉండలేదయ్యా. ఒక చిన్న శోధనలోనే పడిపోయామయ్యా, ఒక చిన్న వేదనలోనే పడిపోయామయ్యా. మేము తండ్రి నిజంగా తండ్రి నీకు నచ్చినట్లేమయ్యా, నీకు సరిపోయినట్లేం ప్రభా. ఇక నుంచి తండ్రి నిన్ను కలిగి నిన్ను ఆరాధిస్తూ, నిన్ను ఘనపరుస్తూ, నిన్ను హెచ్చిస్తూ, నిన్ను కీర్తిస్తూ, నిన్ను ఆరాధిస్తూ ప్రభా మేము తండ్రి దేవ నమ్మకమైన బల మంచి దాసురాలుగా దాసురాలుగా మేము నిలబడటానికి సహాయం చేయాయా. ఇదిగో తండ్రి దేవా, నీ పిల్లలు నీ పాదాలు ఎత్తుకొచ్చారయ్యా. నీ శరీరము నీ రక్తము మా ఎదుట సిద్ధపరిచి ఉంచుకునేదయ్యా. దానిలో చేయి వేయాలంటే వారి నమ్మకమైన దాసురాగా దాసురాలుగా నిలబడటం నేర్చుకోవడానికి సహాయం చేయండి. వారి కలిగి ఉన్న శిర శ్రమల్లోను, వేదనలోను, నిందలు, అవమానాలను ప్రభు వారి నమ్మకం ఉండడానికి సహాయం చేయండి. అయా వారిని మీరు దీవించి ఆశీర్వదించండి. వారు అనేకులకు నువ్వు సాక్షిగా నిలబడటానికి సహాయం చేయమని నా ప్రభును నా రక్షకుడైన నజరేయుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.